హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా లోడ్ చేస్తున్నారు. మొత్తం టోటల్ అయితే మనం పల్లెల్లో రైతు వారీగా మన subscribers కి అయితే మొత్తం 70 గొర్రెలు 70 పిల్లలు అనేది విలేజ్ల్లో పల్లెల్లో అనేది మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. ఈ 70 గొర్రెలు 70 పిల్లలు మనకి జత ప్రైజ్ ఎంత పడింది, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చున్నారు అనే డీటెయిల్స్ అన్నీ నేను అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. లేకపోతే నేనే అనేది మాట్లాడతాను. ఎందుకంటే మనకు నైట్ అయిపోయింది, వీలుంటే అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను, లేదంటే నేనే పూర్తి డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. బండికి లోడ్ చేస్తున్నారు. బండికి లోడ్ చేసే ముందు నేను డే టైంలో వచ్చాము, ఉదయాన్నే వచ్చాం. మేము పిల్లలు గొర్రెలు అని ప్రతి ఒక్కటి చూసుకున్నాం. మనకి 100 గొర్రెలు అనేది ఉన్నాయి. 100 గొర్రెల్లో మనకి 70 గొర్రెలు 70 పిల్లలు అనేది మన సెలెక్ట్ పరంగా అయితే మనమైతే తీసుకున్నాం. ఈ 100 గొర్రెలు 70 పిల్లలు మనకు సెలెక్ట్ పరంగా ఇవి జత ప్రైజ్ ఎంత పడింది నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారండి, మీకు అర్థమవుతుంది. మేము ఉదయాన్నే విలేజ్ల్లోకి వెళ్ళాం బ్రదర్. ఉదయాన్నే విలేజ్ల్లోకి వెళ్ళాం. విలేజ్ల్లో చూసాం, ఫస్ట్ పిల్లలు అనేది చూసాం. తర్వాత పొలానికి అనేది గొర్రెలు అనేది వెళ్ళిపోయాయి. మేము పొలాలలోకి వెళ్ళి పొలాల దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెల కట్ట అనేది చూసాం. ఆ గొర్రెల కట్ట అనేది మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల అనేది ఉన్నాయి. గొర్రెలు కూడా మాకు బాగా నచ్చాయి. ఆ 100 గొర్రెల్లో మనకి 70 గొర్రెలు 70 పిల్లలు అనేది మేము బేరం అయితే చేసుకున్నాం. అవి జత ప్రైజ్ ఎంత పడిందని నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అన్న ఎవరైనా సరే పల్లెల్లో రైతు వారీగా గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా, మేకపోతులైనా ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు నాకు ముందు రోజు కాల్ చేయండి. మీరు వచ్చారంటే నేను డైరెక్ట్గా మిమ్మల్ని రైతుల దగ్గరికి తీసుకెళ్తాను. రైతుల దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత మీకు 2-3 బ్యాచ్లు అనేది నేను చూపిస్తాను. ఏ బ్యాచ్ అయితే మీకు నచ్చాయో ఆ బ్యాచ్ అనేది మనం బేరం చేసుకొని తీసుకోవాల్సి వస్తుంది. ఏదైనా సరే బ్రదర్, ముందు మన వీడియోలు చూసి చాలామంది అడ్వాన్స్లు వేసుకొని ఇబ్బంది పడుతున్నారు. మన అడ్వాన్స్లు అనేది వేయొద్దు. ఏదైనా సరే మీరు వచ్చారంటే నేను రైతుల దగ్గరికి అనేది తీసుకెళ్తాను. అక్కడ మనకి ఏ బ్యాచ్ అయితే నచ్చుతాయో అవే మనం బేరం చేసి అనేది తీసుకుందాం. ఇక్కడ మన అన్న వాళ్ళు ఏలూరు నుంచి వచ్చారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు subscribers. అంతకు ముందు కూడా నేను ఒక 100 పొట్టేళ్ళు అనేది మన అన్న వాళ్ళకైతే నేను ఇప్పించాను. మార్కెట్లో, గూడూరు మార్కెట్లో ఇప్పించాను. మళ్ళీ నాకు కాల్ చేసి వెంకి మేము ఈ పొట్టేళ్ళు కాకుండా గొర్రెలు పెంచాలి అనుకుంటున్నాం, మనకు విలేజ్ల్లో రైతు వారీగా మనకి ఒక 70 కానీ ఒక 100 గొర్రెల వరకు కావాలి అన్నారు. ఓకేనా, మీరు వచ్చారంటే విలేజ్లో రైతుల దగ్గరికి తీసుకెళ్తాను. అక్కడ మీకు బ్యాచ్లు చూపిస్తా, ఏవైతే మనకు నచ్చాయో అవే మాట్లాడుకుందాం అని చెప్పాను. మార్నింగ్ వచ్చాను, 2-3 బ్యాచ్లు అయితే అన్న వాళ్ళకి చూపించాను. మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల అనేది కావాలి అని అన్న వాళ్ళు అడిగారు. ఓకే అన్న, మనం వేరే బ్యాచ్లు చూద్దామని మళ్ళీ పక్కన వేరే విలేజ్లకి వెళ్ళాం. మేము వెళ్ళే లోపల అవి పొలాలకు అనేది వెళ్ళిపోయాయి. పిల్లలు అనేది ఇంటి దగ్గర ఉన్నాయి. పిల్లలు ఫస్ట్ మేము పిల్లలు అనేది చూసాం. తర్వాత ఫోన్లు చేసి ఆ పొలాల్లోకి వెళ్ళి ఆ గొర్రెలు అనేది చూసాం. మొత్తం టోటల్ 100 గొర్రెలు, 100 గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా 70 గొర్రెలు 70 పిల్లలు అనేది మేమైతే తీసుకున్నాం. అవి జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఒకవేళ అన్న వాళ్ళతో మాట్లాడడానికి టైం లేకపోతే నేనే డీటెయిల్ చెప్తాను. మిగతా డీటెయిల్స్ అనేది నేను వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇవి మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చి మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు. ఇవి మనకి ఫస్ట్ ఈత రెండో ఈత లోపల అనేది ఉన్నాయి. మన subscribers ఉదయం నుంచి సాయంత్రం అనేది లోడ్ చేసాం. ఎందుకంటే అవి మేసి వాటర్ అనేది తాగి పిల్లలన్నీ పాలు అనేది తాపుకున్న తర్వాత మేము బండికి అనేది లోడ్ చేసాం. అప్పటి వరకు అక్కడే ఆ విలేజ్లోనే వెయిట్ చేసాం. ఎందుకంటే మార్నింగ్ బేరం అనేది అయిపోయిన తర్వాత మేము సాయంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గొర్రెకి తల్లి పిల్ల కలేసుకొని తర్వాత వాటికి పాలు తాపించుకున్న తర్వాత అనేది మేము బండికి అనేది లోడ్ చేసాము. బండికి లోడ్ చేసిన తర్వాత మేము నైట్ 9:30 10 అయిపోయింది అక్కడే. అక్కడి నుంచి అట్లాగే ఆ రూట్లోనే నేను గూడూరుకి అనేది వెళ్ళిపోయాను. మన subscribers వచ్చారు కాబట్టి అన్న వాళ్ళకి మార్కెట్లో కూడా పిల్లలు ఇప్పించాలనుకున్నా ఆ కనిపించే మన subscribers అన్న వాళ్ళు మన ఆల్రెడీ ఇంతకుముందు పొట్టేళ్ళు అనేది కూడా ఇప్పించాను. కాబట్టి ఎవరైనా సరే మీరు రావాలనుకునే వాళ్ళు నాకు ముందు రోజు కాల్ చేయండి. మీరు విలేజ్కి వచ్చేవాళ్ళు ఉదయాన్నే 6-7 కల్లా నా దగ్గరకు వచ్చేలా ట్రై చేయండి బ్రదర్. ఎందుకంటే మనకి మీరు 10 గంటల పైన వచ్చారంటే ఇక్కడ విలేజ్లో రైతులు అనేవాళ్ళు పొలాలకు అనేది గొర్రెలు అనేది అయినా మేకలైనా ఏవైనా పొలాలకు అనేది వెళ్ళిపోతాయి. అప్పుడు మనం ఆ టైంలో మన పొలాల్లో తిరిగి చూడాలంటే మనకి అర్థం కాదు. ఇంటి దగ్గరే ఉన్నప్పుడు పిల్లలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయని అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు రావాలనుకునే వాళ్ళు ఉదయాన్నే 6-7 కల్లా మన విలేజ్కి వచ్చారంటే విలేజ్ నుంచి మనం ఆ విలేజ్లకి మన పల్లెల్లోకి వెళ్తాం. అక్కడ మనం 4-5 బ్యాచ్లు చూస్తాం. వాటిలో మనకి ఏమైతే నచ్చుతాయో అయ్యే మాట్లాడనేది తీసుకెళ్తాం. ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, ఇక్కడ చాలామందికి చెప్తున్నాను, పల్లెల్లో చాలా వరకు 3 months 4 months పిల్లలు అనేది చాలా తక్కువగా అనేది దొరుకుతున్నాయి. కాబట్టి విలేజ్ల్లో మనకి 3 months 4 months పిల్లలు దొరికేది కష్టంగా ఉంది. కాబట్టి ఎవరికైనా సరే మీకు కావాలనుకునే వాళ్ళు మార్కెట్కి అనేది రండి. మార్కెట్లో కూడా జీవాలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి, కొంచెం రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఓకేనా? ఎవరైనా సరే మీకు కావాలనుకునే వాళ్ళు ముందు రోజు అనేది నాకు కాల్ చేయండి. బుధవారం గురువారం అనేది కాల్ చేయండి. మార్కెట్కి వచ్చేవాళ్ళు, విలేజ్కి రావాలనుకునే వాళ్ళు ఉదయాన్నే మనకి 7-8 కల్లా అనేది మా విలేజ్కి వచ్చారంటే మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడే వెళ్ళి చూసుకోవాల్సి వస్తుంది. మేము ఇక్కడ జీవాలు అన్నీ కొన్న తర్వాత బండికి అనేది లోడ్ చేస్తున్నాం. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 70 గొర్రెలు 70 పిల్లలు మనకి జత ప్రైజ్ మనకి 33,500గా పడ్డాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జత 33,500కైతే మన అన్న వాళ్ళు subscribers కి అయితే ఇప్పించాను. ఇవి మనకి సెలెక్టివ్ పరంగా మనకి ఫస్ట్ ఈత రెండో ఈత అనేది తీసుకున్నాం. ఈ అన్న వాళ్ళు ఏలూరు నుంచి వచ్చారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఏలూరు నుంచి మన subscribers ఇంతకు ముందు అనేది కూడా నేను అన్న వాళ్ళకి గూడూరు మార్కెట్లో 100 పిల్లలు అనేది ఇప్పించాను. మళ్ళీ మన దగ్గరకు వచ్చి 70 గొర్రెలు 70 పిల్లలు జత ప్రైజు 33,500కైతే మన అన్న వాళ్ళకి అనేది నేను ఇప్పించాను. ఈ మనకి ఈ బండిలో కూడా ఎన్ని జీవాలు పడతాయి, ఎన్ని పిల్లలు పడతాయి అనే డీటెయిల్స్ నేను డ్రైవర్ అన్నతో కూడా మాట్లాడతాను.
కాబట్టి మీరు ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు మేకలైనా సరే, మేకపోతులైనా సరే, పొట్టేళ్ళైనా, మేకపోతులైనా ఏవైనా సరే కావాలనుకున్న వాళ్ళు, పల్లెల్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. నా ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ అనేది నేను ఫోన్లోనే చెప్తాను. ప్రతి ఒక్క విషయం నేను వీడియోలో చెప్పడానికి కుదరదు. ఇంకొక విషయం ఏంటంటే డే టైంలో కంటే నైట్ టైం అనేది ఒకసారి కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే నేను డే టైంలో మనకి పొలాలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి కాబట్టి కొంచెం బిజీగా ఉంటాను. ఏదైనా మీరు కావాలని నాతో మాట్లాడాలి, ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను మాట్లాడాలనుకునే వాళ్ళు నైట్ టైం 7 గంటల పైన అనేది కాల్ చేశారంటే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, లేదనుకుంటే ఫామ్గా కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళు ఎవరికైనా చాలా డౌట్స్ ఉంటాయి. డే టైంలో మాట్లాడడానికి టైం ఉండదు కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఒక పిల్ల, రెండు పిల్లలు, లేదనుకుంటే మాకు ఒకటి కావాలి, రెండు కావాలని టైంపాస్ కాల్స్ అనేవి చాలా వస్తున్నాయి. వాళ్ళు కూడా వీడియో చూస్తే అర్థం చేసుకున్నా, నాకు రోజుకి చాలా కాల్స్ వస్తుంటాయి. అందరికీ నేను ఓపికగా మాట్లాడాలి. ఓకేనా? ఒకసారి మన అన్న వాళ్ళు అయితే ఎక్కడి నుంచి లోడ్కి వెళ్తుంది, ఏంటి ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ మన డ్రైవర్ అన్నతో మాట్లాడదాం. అన్న, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు నుంచి రాజమండ్రి.
గూడూరు దగ్గర పక్కన
గూడూరు దగ్గర ఒక 2 కిలోమీటర్లు డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెంట్ రాజమండ్రి, రాజమండ్రి ఏలూరు, ఏలూరు ఏలూరుకి వెళ్తుంది.
ఇది రాజమండ్రి పోతుంది. ఏలూరు
అన్న, మన బండికి ఎన్ని జీవాలు అయితే పడతాయి, పిల్లలైనా గొర్రెలైనా?
కింద 65,
కింద 65,
పైన వచ్చి 40, 45.
45. పిల్లలు మొత్తం అయితే ఒక 60 నుంచి 70 దాకా పడతాయి పిల్లలు. అయ్యి పిల్లలు అంటే కిందకు వచ్చి ఒక 70 గొర్రెలు వేసుకోవచ్చు, పైన వచ్చి ఒక 70 పిల్లలు వేసుకోవచ్చు.
70 గొర్రెలు వేసుకోవచ్చు.
ఓన్లీ పిల్లలు లేకుండా గొర్రెలు వరకు అయితే
గొర్రెలు అయితే కింద 65, పైన 35, 40.
35, మొత్తం ఒక 100 అయితే పడతాయి.
100 జీవాలు, 100 జీవాలు పడతాయి.
100 జీవాలు, పెద్ద జీవాలు పడతాయి.
డబల్ సేఫ్
ఓకేనా? మనకి ప్రతిసారి వచ్చినప్పుడు పెద్ద బండి కావాలంటే మీకే కాల్ చేస్తా. మన కిలోమీటర్కి ఎన్ని కిలో ఎంత కిలోమీటర్కి 35 రూపాయలు తీసుకుంటారు.
35 రూపాయలు పడుతుంది.
అప్ అండ్ డౌన్ మనకు కలిపి తీసుకుంటారు. ఓకేనా? జాగ్రత్తగా చూసుకుంటూ కొంచెం అక్కడ స్పీడ్ బ్రేకర్లు అక్కడ కొంచెం జాగ్రత్త.